మొదలు పోయే చిన్న దాన మాటలు బాగా నేర్చిన దాన ఎంత గడుసరి దానవు నీవు నా పతి నీదు వలలో పడను పెళ్లి అయిన వారితో నీవు పరిణయమేలా ఒప్పుకుంటే పురుషులకే నా కరువు వచ్చిన నా మగడే నీకు దొరికి నాడ పద్మావతి లక్ష్మీదేవితో కయ్యము కామీ మదిలో ఉంటే మరి ఒక పనియేలా పని మాటలు మీరకు నెరజాణా తిరమల్ నదిని కులేనే లేదు ఇల్లు ఇల్లు తిరిగే దానము ఒక చోటైనా కుదురుగు ఉండవు ఎందుకు నీకు మగడు ఇల్లు ప్రేమ తర్తను తాలించాలి పతి కౌగిటిగా ఒదిగుండాలి రెండు నీ కడ వచ్చిన దారిని మరలి పొమ్మావతిని ఎత్తి పొడుపు మాటలు అనగా పద్మావతి ఏ దేవిని కుల్లా విరుపు